Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, ప్రస్తుతం మనము మంచిర్యాల జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి వసుధ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి లోపట ఉన్నాము. మరి ఇక్కడ రకరకాల సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన చికిత్సలు అందిస్తున్నట్టు తెలిసింది. మరి దానిలో భాగంగా మరి మంచిర్యాల జిల్లాలో మొదటిసారిగా న్యూరో సర్జరీ విభాగం కూడా మరి ఈ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నట్టు తెలిసింది. ప్రస్తుతం న్యూరో సర్జరీకి సంబంధించిన డాక్టర్ గారి దగ్గర ఉన్నాం, డాక్టర్ నాగరాజు గారని. వారిని అడిగి మరి దీనికి సంబంధించిన న్యూరో న్యూరో సర్జరీ అంటే ఏంటిది, న్యూరో సర్జరీ వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాలు మనం సంపూర్ణంగా తెలుసుకుందాం. కమాన్. హలో డాక్టర్ గారు, నమస్కారం.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నాను.
చాలా కాలంగా మరి మంచిర్యాల పట్టణంలో, అంటే మంచిర్యాల జిల్లాలోనే న్యూరో సర్జరీ విభాగం అనేది ఇన్ని రోజులు వినబడలేదు. మరి వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో న్యూరో సర్జరీ విభాగం వచ్చింది, ప్రత్యేకమైన వైద్య నిపుణులు వచ్చారని తెలిసింది. మరి ఈ క్రమంలో మరి మా మంచిర్యాల జిల్లా వాసులకు చాలా సంతోషకరమైన వార్త. ఈ సందర్భంగా మరి మీరు న్యూరో సర్జరీ అంటే మీ విద్యాభ్యాసము ఎక్కడ ప్రారంభమైంది సార్?
నా పేరు డాక్టర్ నాగరాజు. నేను మాది ప్రాపర్ వరంగల్.
అంటే పక్కా లోకల్ బ్రీడ్.
మాది ప్రాపర్ వరంగల్. నేను చదువుకున్నది నాది M C H neuro surgery Guntur medical కాలేజ్లో అయింది.
వావ్.
గుంటూరు మెడికల్ కాలేజ్ తర్వాత నాకు ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో మొన్నటి దాకా లాస్ట్ టూ ఇయర్స్ నేను Bengaluru Saint John's private medical college అని బెంగళూరులో ఉంటుంది, అందులో చేశాను.
అచ్చా, వావ్,
సో దాదాపు మూడు వేల పైనే కేసెస్ మేము ఇప్పటిదాకా ఆపరేషన్ చేశాము.
ఓ so great.
So neuro surgery అనేది ఎందుకు ఇంపార్టెన్స్ అంటే చాలామందికి హెడ్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి, యాక్సిడెంట్ అవ్వడము, యాక్సిడెంట్ అయిన తర్వాత బ్రెయిన్ మెదడులో రక్తం గడ్డ కట్టడము కానీ, మెదడు ఫ్రాక్చర్ అవ్వడం కానీ, అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్కి అత్యంత ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా ట్రీట్మెంట్ జరిగితే అంత ఫాస్ట్గా రికవరీ రికవరీ ఉంటుంది.
అవును, అచ్చా, పేషెంట్, అచ్చా అచ్చా,
సో అందుకే దీని ఇంపార్టెన్స్ ఒకటి ట్రోమాలో ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే మెదడులో గడ్డలు రావడం కానీ, మెదడులో ఇంకేదన్నా ఇబ్బందులు, మెదడు వ్యాపు రావడం కానీ, ఇవన్నిటికీ ఏ సర్జరీ అవసరమైనా కూడా పెద్ద ఊర్లు కరీంనగర్ లేకపోతే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు అడిగారు నన్ను, ఇక్కడ ఇక్కడికి వస్తే మా వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేసరికి నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది.
అచ్చా, సో వండర్ అండి. ఎందుకంటే మీరు న్యూరో సర్జరీ అంటే ఒక బ్రెయిన్కి సంబంధించిన విషయాలే చెప్పారు. మన వెన్నుపాముకు కూడా ఏమైనా సర్జరీలు చేస్తారని విన్నాము.
అవును, మేము బ్రెయిన్కే కాకుండా వెన్నుపూసకు కూడా ఆపరేషన్ చేస్తాము. వయసు మళ్ళీ అరిగిపోయినా కూడా, డిస్కులు జారిపోయినా కూడా, చాలామంది అదేంటిది బ్యాక్ ఫ్రాక్చర్స్ అయినా, యాక్సిడెంట్ అయ్యి వెన్నుపూస ఇరిగిపోయినా కూడా వాటికి కూడా మనం ఆపరేషన్స్ చేస్తాము.
అచ్చా అచ్చా.
ప్రతిదానికి రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఒక ఇంపార్టెన్స్ ఒకటి చెప్తే మా వాళ్ళకి తెలుస్తుంది. చాలా మందికి తెలియదు, చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు. ఏళ్ళ తరబడి నుంచి నడుము నొప్పులు తోటి ఇబ్బందులతోటి సఫర్ అవుతుంటారు.
అవును.
వాళ్ళకి అసలు ఎందుకు అవుతుందో తెలియదు. పదుల టాబ్లెట్లు వాడతారు, తగ్గట్లేదు అని వాళ్ళ భావనలో ఉంటారు. సో దానికి కరెక్ట్ దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ అందుతూనే మంచిదని నా ఆలోచన.
అచ్చా అచ్చా అచ్చా.
సో
అదే మామూలుగా బ్యాక్ పెయిన్స్ అంటే ఆర్థో సర్జన్ దగ్గరికి వెళ్తారు, ఏదో టాబ్లెట్లు ఇస్తారు, పోతారు. అంటే నడుము నొప్పి వాళ్ళకు కూడా న్యూరో సర్జరీ చేసినట్టు కూడా మాకు తెలియవచ్చింది. అట్లా అటువంటి అవకాశాలు ఉన్నాయండి?
బ్రెయిన్ ఇంకా స్పైన్ సర్జన్ జనరల్ కామన్గా న్యూరో సర్జన్స్ చేస్తుంటారు. సో న్యూరో సర్జరీ అనేది ఓన్లీ ఒక మెదడు ఆపరేషన్, మెదడు వ్యాప్తి కాకుండా వెన్నుపూసకు కూడా జరుగుతుంది. ఏదైతే వెన్నుపూసలలో డిస్కులు జారి కాళ్ళ నరాల మీద ఒత్తిడి పడితేనే కదా కాళ్ళ మీద వాళ్ళకు నడిచేందుకు ఇబ్బంది అవుతుంటుంది.
అవును
సో వాళ్ళకు రకరకాల ఇబ్బందులు ఉంటాయి.
అవును
కొందరికి మూత్రం పట్టు ఉండకపోవచ్చు, కొందరికి చెప్పులు జారిపోవడము, కాళ్ళల్లో తిమ్మిర్లు ఎక్కడము, తీవ్రంగా చాలా, అంటే ఇది ప్రాణం పోయే ప్రమాదం కాదు కానీ వాళ్ళకు రోజు రో జీవితాంతం జీవితం రోజులు గడవడం చాలా కష్టంగా నడుపుతారు.
అవును అవును. జీ జీవితాంతము కష్ట కష్ట యా యా
నడుము నొప్పులతోటి వాళ్ళు చాలా బాధపడుతుంటారు. ఇందులో ఎన్నో ప్రక్రియలు ఉంటాయి. ఓన్లీ సర్జరీ అనే కాదు, సర్జరీ కాకుండా కూడా అక్కడ ఫ్యాసెట్లో ఇంజెక్షన్స్ ఇవ్వడము, నొప్పి రాక నొప్పి తక్కువ అయ్యేందుకు మనకు మీరు ఎలా ఎముకల డాక్టర్ వాళ్ళు మోకాళ్ళలో ఇంజెక్షన్స్ ఇస్తారో అలా స్పైన్లో కూడా ఇంజెక్షన్స్ ఇస్తాము.
అచ్చా. ఆహా, అచ్చా.
సో అలాంటి లేటెస్ట్ టెక్నిక్స్ కూడా మన దగ్గర ఇక్కడ అన్ని పరిక్రమాలతో మనం ఇక్కడ స్టార్ట్ చేసాము. సో ఈ మంచిర్యాల ఇప్పటిదాకా అయితే బాగానే నడుస్తుంది.
ఓకే సార్, ఎందుకంటే ప్రత్యేకంగా న్యూరో సర్జరీ గురించి మా వ్యూయర్స్కు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల తెలియజేద్దామనే ఉద్దేశం ఏంటంటే, టూ థౌజండ్ ఫోర్లో మా మిస్సెస్కు స్పైన్ సర్జరీ జరిగింది. ఎక్కడ? సర్వికల్.
ఓకే.
డాక్టర్స్ చెప్పారు రెండు మూడు నెలల కాలు చేతులు పడిపోతాయి, ఫైవ్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే లింక్ ఉంది, అది తెగిపోయిందంటే మొత్తం బాడీ ప్యారలైజ్ అయిపోద్ది, తలకాయ కూడా పనిచేస్తా అని చెప్పారు. అప్పుడు మీరు అన్నట్టు కాలు చేతులు పడిపోవచ్చు, మనిషి చనిపోవచ్చు, లేకుంటే బాగుకోవచ్చు, మూడు ఆప్షన్స్ ఇచ్చారు. మీరు ఒప్పుకుంటే సంతకం పెడితే చేస్తా అన్నారు. ఆల్టర్నేట్ వేరేం లేదు, సంతకం పెట్టేసిన. ఆపరేషన్ సక్సెస్ అయింది. రెండు మూడు నెలలు మెడకు పట్టు పెట్టుకున్నది. ఇప్పుడు ఓకే. అంటే అప్పుడు స్టీల్ పీస్ ఒకటి పెట్టారు మెడలో, ప్రజెంట్ ఇప్పుడు కూడా ఉంది. అంటే న్యూరో సర్జరీ మీద నాకు కొంత అవగాహన ఉంది. అది మా వ్యూయర్స్కు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న వారికి కూడా తెలియాలి. ఎందుకంటే సర్జరీ అనేసరికి ఇవాళ లేకు ఒక భయము, ఒక గుబులు, ఒక కంగారు అనేది సామాన్య ప్రజలు ఉంది.
లే, మీరు అన్నది వాస్తవంగా చాలా కరెక్ట్.
వెన్నుపూస ఆపరేషనే కాదు, చిన్న ఆపరేషన్ అన్నా కూడా చాలా మందికి భయం ఉంటుంది. అది అది సహజ, అది హ్యూమన్స్ యొక్క సహజ లక్షణం.
అవును
మన వరకు వస్తే కానీ నొప్పి తెలియదు అంటారు కదా.
అవును
సో ఈ ఏ ఆపరేషన్ అన్నా కూడా భయమే అవుతుంది. అది ముఖ్యంగా మెదడు ఆపరేషన్ అన్నా వెన్నుపూస ఆపరేషన్ అన్నా చాలా మందికి భయం అవుతుంది.
అవును
ఎందుకంటే చాలా మందికి ఏముంటుంది, మెదడు ఆపరేషన్ చేస్తే మళ్ళీ ప్రాణాలతో వస్తారో రారో, వెన్నుపూస ఆపరేషన్ చేస్తే కాళ్ళు రెండు చేతులు చేతులు కాళ్ళు పడిపోతాయో లేవో, ఎవరో ఎక్కడో ఏదో చెప్పారు, ఎవరో ఎక్కడో చెప్పారు నిన్న మా వాళ్ళు వెనుక వెన్నుపూస ఆపరేషన్ చేసుకున్నారు కాళ్ళు పడిపోయాయి.
రారు మోహన్. అవును, ఆ భయాలు బాగున్నాయి సార్. అవును.
సో అవి సాధారణంగా ఇది చాలామంది ఆ భయం అయితే ఉంటుంది, అది ఆ రిస్క్ అయితే ఉంటుంది. కానీ ప్రతి పేషెంట్ ప్రతి స్టేజ్ డిఫరెన్స్. అలా అని చెప్పి ఇప్పుడు మనం ఒక వెన్నుపూస అరగడం అనేది మొదలైతే అది అరుగుతూనే ఉంటుంది.
అవును.
దాన్ని మీరు సరిగ్గా టైంకి రెస్పాండ్ అయ్యి టైంకి నువ్వు ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ ఆ ప్రోగ్రెషన్ ఏదైతే ఆ అరగడం అనేది ఏదైతే ఉంటుందో అది చాలా తగ్గిపోతుంది.
అచ్చా.
అర్థమైందా? సో మనం ముందు నుంచే ఇప్పుడు ఇన్సూరెన్స్లు ఎలా చేసుకుంటామో ముందే చేసుకుంటాం, ఎందుకు ముందస్తు జాగ్రత్త.
అవును అవును
అలాగే కొన్ని ఆపరేషన్స్ మనం ముందస్తు జాగ్రత్తలు చేసుకుంటాము. అలాగే ఈ ఈ ఈ విధంగా మనం చూసుకున్నా కూడా వెన్నుపూస ప్రతిదానికి రిస్క్ అయితే ఉంటుంది.
అవును
కానీ ఏది చేసినా కూడా తను మనం వాళ్ళ మంచి కొరకే చేస్తాం, అంతే కదా.
అవును
ఇప్పుడు ప్రతిరోజు ఇబ్బందులు పడుకుంటూ ఆ మూత్రం స్పర్శ లేకుండా బట్టలలో పోసుకోవడము, లేదా నడుస్తుంటే చెప్పులు జారిపోవడం, నడకకు కూడా చాలా ఇబ్బందులు అవుతుంటాయి.
అవును అవును అవును.
అర్థమైందా? సో మనం ఏంటంటే ఈ మనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం ముందుగానే అన్ని విషయాలు మనం చెప్తాం. సార్ ఈ ఈ పరంగా మీరు చేస్తే మీకు ఈ రిస్క్ ఉంటుంది, ఈ పరంగా చేస్తే మీకు ఈ ఇబ్బందులు ఉంటాయి.
అవును.
సో we ఇవన్నిట్లలో వాళ్ళకు ఎంతవరకు బెటర్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నీ వాళ్ళకి వివరిస్తాం, చేస్తాం.
అంటే కౌన్సిలింగ్ చేస్తారు ఖచ్చితంగా.
అంటే ప్రతి పేషెంట్కి ఇలా చేస్తే ఇలా అవుతుంది అని రూల్ ఏం లేదు.
అవును.
మనం ఖచ్చితంగా చేస్తే బెటర్మెంట్ అవుతుంది అని అనిపిస్తేనే మనం వాళ్ళకి చెప్తాం, అవును ఇది చేస్తే మనం మీకు ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మీరు చేసుకుంటే బెటర్మెంట్ ఉంటుంది అని.
అది
సో ఇప్పటివరకు అయితే టచ్ వుడ్ నా మా నాదైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంది. కానీ కానీ అలా అని చెప్పి ప్రతి పేషెంట్కి ఇలాగే జరుగుతుంది అని కాదు, చెప్పలేం.
వెరీ గుడ్. చెప్పలేము కదా,
సో అందుకే ప్రతి దాంట్లో రిస్క్ ఉంటుంది. యాక్సిడెంట్ చేసేటప్పుడు మనం ఎన్నోసార్లు చెప్తాం హెల్మెట్ పెట్టుకోండి నడపండి. ఎంత నువ్వు హెల్మెట్ పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా అవతల వాళ్ళు వచ్చే యాక్సిడెంట్ నువ్వు బాగా నడుపుతావు, కానీ వేరే వాళ్ళు వచ్చి యాక్సిడెంట్ చేస్తే.
అవును అవునవునవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సర్జరీ అవసరమా కాదా అన్నది తెలియాలి అని అంటే దానికి ఫస్ట్ రెగ్యులర్ రెగ్యులర్ చెకప్ చేసుకోవాలి. వాళ్ళకు సిమ్టమ్స్ ఏమున్నాయో వాళ్ళు వచ్చి చూయించుకోవాలి. థర్డ్ ఏంటంటే దాని టెస్ట్స్ ఏవైతే ఎంఆర్ఐ స్కాన్ లేకపోతే దానికి కావాల్సిన టెస్ట్లు ఏవైతే ఉన్నాయో మనం రెగ్యులర్గా చూసి చెప్తుంటాం. ఓకే ఈ పరంగా చేసుకుంటే మీకు ఫంక్షనల్ లాస్ కాకుండా ఉంటుంది. ఎన్నో టెక్నిక్స్ వచ్చాయి ఈ కాలంలో.
అవునవును.
ఏంటంటే ఆ పాత కాలంలో ఆ కేసులోనికి ఇలా చేస్తే రెండు కాళ్ళు పడిపోతాయి, ఈ కాలంలో అలా లేదు. Because everyone is more aware.
అవును అవును
అందరికీ తెలుసు టెక్నాలజీ వచ్చింది, అందరికీ ఏఐ టెక్నాలజీ కూడా తెలుసు, ఇలా చేస్తే ఎంతవరకు రిస్క్ ఉంటుంది అని అన్నీ తెలుస్తాయి.
అవును అవును యా యా
బట్ అదే చెప్తున్నాను, ఈ ఇప్పుడు చిన్న కరెంట్ వైర్ని పట్టుకుంటే షాక్ వస్తుంది, అదే కరెంట్ స్తంభాన్ని పట్టుకుంటే ఎంత షా షాక్ వస్తుంది, కానీ రెండింటికి డిఫరెన్స్ తెలుసు.
అవును.
The same way మనం చేసే ప్రతి సర్జరీ కూడా ఎంత రిస్క్ ఉంటుంది అనేది మనకు తెలుసు.
యా
కానీ చెప్పే వాళ్ళకి మనం కరెంట్ షాక్ వస్తుంది అని అంటే వాళ్ళకి ఒకటే అర్థమవుతుంది, షాక్ వస్తుందని చెప్తున్నారు కదా సార్ అంటే దాని ఆ బరువు ఎంత షాక్ వస్తుంది అనేది మాకు ఎక్స్పీరియన్స్తో మేము మేము చెప్పగలుగుతాం.
అవునవునవును మీరు చెప్పగలుగుతారు.
అలా అని చెప్పి అందరు యాజ్ ఎ లేమంటాం షాక్ వస్తుంది అని అందరికి సమానంగా షాక్ వస్తుంది అని అనుకుంటారు, కానీ దాంట్లో డిఫరెన్సెస్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ మేము చెప్పగలుగుతాం. ఆ చెప్పిన తర్వాత వాళ్ళ ఉద్దేశపూర్వకంగా వాళ్ళ లిమిటెడ్ వాళ్ళ డైలీ రొటీన్ ఎఫెక్ట్ కాకుండా మనం ఎంతవరకు వాళ్ళకి బెనిఫిట్ చేయగలుగుతామో చేస్తాం.
వండర్ఫుల్, చాలా బాగా చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వచ్చిన ప్రతి పేషెంట్కి సర్జరీ చేయము, అన్ని రకాలుగా పరిశీలించి ఎంఆర్ఐలు తీసి అవసరమా లేదా, ఎంతవరకు చేయవచ్చు, ఎంతవరకు చేయకూడదు అనే విషయాన్ని కూడా మేము పేషెంట్కి చెప్తామని డాక్టర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే నా పరిధిలో నా నోటీసులో చాలామంది వెన్నుపాము సమస్యలతో ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, సర్జరీ పోతే నడుము పడిపోద్ది, ప్రాణాలు పోతేనే భయంలో ఉన్నారని చాలామంది నాతో అన్న సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు దానికి సంబంధించిన ప్రత్యేకమైన వైద్య నిపుణులు ఇప్పుడు నాగరాజు గారు కొన్ని విషయాలు మీరు చెప్పారు, మీరు గమనించారు. ఖచ్చితమైన తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్తారు, లేకుంటే మందులతోనే వాటిని తగ్గించే ప్రయత్నం చేస్తారు అని చెప్పారు. ఎందుకంటే brain_surgery అనేది ప్రాముఖ్యం, ఎవరు వద్దన్నా కావాలన్నా చేయాల్సిందే. వెన్నుపాముది అనేది మాత్రం ఆచితూచి అవసరం ఉంటేనే చేస్తామని డాక్టర్ గారు చెప్పారు. ఎనీహౌ డాక్టర్ గారు ఒక చక్కటి విషయాలు సామాన్య ప్రజానీకానికి, ముఖ్యంగా మంచిర్యాల పరిసర ప్రాంతాల వరకు తెలియజేశారు. అదే క్రమంలో మరి ఇక్కడ మీ మేనేజ్మెంట్ సహకారం ఎలా ఉంది మీకు?
మేనేజ్మెంట్ బాగుంది. అంటే ఏదున్నా కూడా డిసిషన్ మొత్తం నా నా పైన వేశారు.
Very good.
నేను ఖచ్చితంగా సర్జరీ చేయాలి అంటేనే ఓకే, లేదు నా పైన ఎటువంటి ఒత్తిడి లేదు.
అచ్చా.
అంటే చాలా చోట్ల ఇలా ఉంటుంది సార్, మా పేషెంట్ వచ్చారు మీరు ఖచ్చితంగా ఆపరేషన్ చేయండి అని వాళ్ళు జీతాలు ఇస్తున్నారు కదా అని చెప్పి చేయమని చెప్పి చెప్తారు చాలా చోట్ల. కానీ ఇలా లేదు ఇక్కడ. మేనేజ్మెంట్ వాళ్ళు నాకు వెరీ క్లియర్ చెప్పారు, సార్ మీరు ఖచ్చితంగా సర్జరీ చేయాలని మీరు అంటేనే చేయండి సార్, ఎవరి ఒత్తిడి ఉండదు.
అచ్చా.
మేనేజ్మెంట్ అది నా మేనేజ్మెంట్లో ఏ ఏ ప్రెషర్ మాత్రం ఉండదు.
ప్రెష్ ప్రెషర్ యా
సో డిసిషన్ కంప్లీట్లీ నా పైనే ఇచ్చేశారు.
Very good. అంటే మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే అన్నీ సమకూరుస్తున్నారా మరి? మీకు సర్జరీకి సంబంధించిన ఏమైనా రిక్వైర్మెంట్స్ ఏమైనా?
నాకు నాకు కావాల్సిన అన్ని ప్రక్రియలు నేను అన్ని ముందే నేను రాకముందు రోజు నుంచి అన్ని తెప్పించి పెట్టేసుకున్నాను.
వా, వండర్ఫుల్. అంటే మేనేజ్మెంట్ మీకు కావాల్సినంత ప్రోత్సాహం ఇస్తుంది.
సో Yes yes
okay, చివరిగా సార్ చాలా మంచి మంచి విషయాలు చెప్పారు కదా. ఈ న్యూరో సర్జరీకి ప్లస్ శృంగార జీవితానికి అంటే వెన్నుపాము ఏమైనా డిస్టర్బ్ కావటం వల్ల ఏమన్నా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయా?
వెన్నుపూసకి ఇంకా శృంగార జీవితానికి డిఫరెన్సెస్ ఏముంటాయి అని అంటే, ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు పురుషాంగం నడవాలన్నా కూడా దానికి నరాల నరాల సహకారం కావాలి.
అవును, కావాలి.
సో ఇప్పుడు ఒక పర్సన్ యొక్క డిస్క్ జారిపోయినా ఏదైతే ఆ పురుషాంగానికి వచ్చే నరా నరాల పైన ఒత్తిడి ఉంటే అది మరి లేవకపోవడం కానీ, దాని పని చేయకపోవడం కానీ, దాన్ని అందులోకి వచ్చే రసాయనాలు తక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
నర యా యా అంటే ఆ పేషెంట్ యొక్క హెల్త్ ఇష్యూని బట్టి, అంటే ఆ సమస్యను బట్టి,
సో ఆ పేషెంట్ యొక్క సమస్య బట్టి ఇప్పుడు తనకు ఒక సమస్య ఉన్నది, దా ఆ సమస్యకి తన స్కాన్కి మ్యాచింగ్ అవుతేనే మనకు సిమ్టమ్స్ దానికి దీనికి మ్యాచ్ అవుతాయి అంటేనే మనం దానికి ఫార్వర్డ్ సర్జరీ వెళ్తాం.
అవును. అచ్చా, yeah yeah very good.
ఎప్పుడైనా సర్జరీలు ఎప్పుడైనా వన్ ప్లస్ వన్ టూ ఉంటేనే వెళ్ళాలి. వన్ ప్లస్ వన్ టూ లేదు అనుకో మనం వెళ్ళినా రిజల్ట్స్ రావు.
Yeah yeah
ఇది వెరీ క్లియర్. ఇది ఇది కూడా మ్యాథమెటిక్స్ లాగా మనకు స్కాన్లో ప్రాబ్లం కనబడ్డది, పేషెంట్లో ప్రాబ్లం కనబడ్డది, అది తొలగిస్తే నయమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే సార్, చాలా వండర్ఫుల్ విషయాలు చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్గా మీరు సర్జరీ చేసిన పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా?
నిన్న నైట్ కూడా ఒక కేసు ఆపరేట్ చేశాను.
అచ్చా అచ్చా, వాళ్ళు మాట్లాడే పరిస్థితుల్లో ఉన్నారా?
సో పేషెంట్ మాట్లాడుతున్నాడు.
ఒకసారి మాట్లాడచ్చా సార్?
He's fine. యా యా డెఫినెట్గా మాట్లాడచ్చు. బట్ కొద్దిగా ఇరిటేబుల్ ఉంటాడు. బ్రెయిన్లో చాలా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి, బ్రెయిన్లో చాలా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి.
అచ్చా అచ్చా అచ్చా, వాళ్ళ అటెండెంట్స్తో మాట్లాడదాం.
పేషెంట్ తోటి కూడా మీరు మాట్లాడచ్చు. నిన్న నైటే ఆపరేషన్ అయింది.
అచ్చా అచ్చా, అంటే నిన్న నైట్ ఆపరేషన్ అయినా ఈరోజు మాట్లాడే పొజిషన్కి వచ్చారా?
మీరు మా మార్నింగ్ వాటర్ కూడా తాగారు, ఓరల్గా కూడా తీసుకుంటున్నారు.
వావ్,
కానీ వాళ్ళ ముందటి భాగం మెదడులో రక్తం గడ్డగట్టింది కాబట్టి కొద్దిగా ఎజిటేషన్ ఉంటుంది.
అచ్చా అచ్చా, ఉంటు ఉంటుంది.
సో కొద్దిగా ఇరిటబుల్ ఉంటారు వాళ్ళు. But patient is fine.
Okay, ప్రయత్నం చేద్దాం.
Sure sure
ఏ ఫ్రెండ్స్, ఓకే, ఈ విషయంగా చాలా మనం సంతోషించదగ్గ విషయం. మంచిర్యాల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన వైద్య నిపుణులు neuro_surgeon డాక్టర్ గారు వచ్చారు. మరి వారికి మీ అందరి తరఫున కూడా నేను గ్రీటింగ్స్ తెలియజేస్తున్నా. ఎనీహౌ, thank you అండి, thank you very much sir.
thank you very much.
Friends, ప్రస్తుతం మనం వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించిన ఐసీలో ఉన్నాము. అత్యాధునికంగా నిర్మింపబడి హైజెనిక్గా ఉన్న మనం ఈ ఐసీని ఇప్పుడు చూడొచ్చు. చాలా చక్కగా, నీట్గా, మరి అన్ని రకాలుగా కేర్ టేకర్గా ఉంటూ ప్రతి పేషెంట్కు ఒక నర్సు చొప్పున ఇక్కడ ఉన్నట్టు కనబడుతుంది. అయితే డాక్టర్ గారు సర్జరీ చేసిన, రాత్రి సర్జరీ చేసిన పేషెంట్ను చూద్దాం.
నవీన్, తాగావా? ఏం తాగావు?
ఇందాకేం తాగినావు చెప్పు సార్కి.
ఏం తాగలే? ఇటు ఒకసారి చూడు. ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఇటు చూడు ఒకసారి. పొద్దున పూట పడుకుంటే ఎట్లా? లేచి కూర్చో.
Please like, share and subscribe.